ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ 19, 2023. మధురమైన బాబా చెప్తున్నారు, మీఠే బచ్చే, సేవలో వృద్ధి కొరకు కొత్త కొత్త పద్ధతులను కనుగొనండి. గ్రామ గ్రామానికి వెళ్ళి సర్వీస్ చేయండి. సేవ చేసేందుకు జ్ఞాన పరాకాష్ట కావాలి అంటున్నారు బాబా. ప్రశ్న: బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోతూ ఉండేందుకు సహజమైన యుక్తి ఏది? జవాబు: గడియ గడియ ఇంటిని స్మృతి చేయండి. ఇప్పుడు మృత్యులోకం నుండి లెక్కాచారమంతా సమాప్తం చేసుకొని అమరలోకానికి వెళ్ళాలని బుద్ధిలో ఉండాలి. దేహం నుండి కూడా బికారీగా అవ్వాలి. ఈ దేహం కూడా నాది కాదు. ఈ విధమైన అభ్యాసం ఉంటే పాత ప్రపంచాన్ని మర్చిపోతారు. ఈ పాత ప్రపంచంలో ఉంటూ మన పరిపక్వ అవస్థను తయారు చేసుకోవాలి. ఏకరస స్థితి కొరకు శ్రమ చేయాలి అంటున్నారు బాబా. పాట: మాతా ఓ మాతా, నీవు సర్వుల భాగ్య విధాత. ఓం శాంతి. భారతదేశంలో జగదంబకు చాలా మహిమ ఉంది. జగదంబను గురించి భారతవాసులకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. పేరు విన్నారు. వీరిని ఈవ్ అనగా బీబీ అని కూడా అంటారు. ఇప్పుడు బీబీ మరియు మాలికుడు లేకుండా రచన రచింపబడదని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. తప్పకుండా జగదంబ ప్రకటితమవ్వవలసే ఉంటుంది. జగదంబ తప్పకుండా ఉండేది. అందువల్లనే మహిమ చేస్తారు. భారతదేశానికి చాలా మహిమ ఉంది. దానిని స్వర్గము అని కూడా అంటారు. అంతేకాక భారతదేశమే ప్రాచీనమైనదని కూడా వారికి తెలుసు. కనుక తప్పకుండా స్వర్గం ఉండి ఉండాలి. ఈ విషయాలు ఈశ్వరీయ సంతానమైన మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. కల్ప క్రితం ఎవరైతే అర్థం చేసుకున్నారో వారే ఇప్పుడు మళ్ళీ అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకునేందుకు చాలా మంచి పదాలున్నాయి. పవిత్ర ఆత్మ, పవిత్రత ద్వారా మీరు ప్రకాశ కిరీటాన్ని పొందుతారు. ఇంకొక విధంగా పుణ్యాత్మ అని దాన పుణ్యాలు చేసేవారిని అంటారు. వారిని ఆంగ్లంలో మహాదాని, ఫిలాంథ్రపిస్ట్ అని కూడా అంటారు. పవిత్రతను నిర్వికారము అని అంటారు.
వేరు వేరు పదాలు ఉన్నాయి. భారతదేశంలో దానపుణ్యాలైతే చాలా జరుగుతాయి. ప్రత్యేకించి తరచుగా గురువులకు దానం చేస్తారు. భలే ఇప్పుడు వారిని పవిత్రాత్మలు అని అనవచ్చు, కానీ పుణ్యాత్మలని అనలేరు. వారు దాన పుణ్యాలు చేయరు. వారైతే దాన పుణ్యాలు తీసుకుంటారు. కనుక వీరందరి నుండి బుద్ధియోగాన్ని తొలగించి తండ్రితో జోడించాలి. అందువల్లనే ఇది సరికాదని వారికి తండ్రి అర్థం చేయించవలసి పడుతుంది. వీరందరినీ ఉద్ధరించేందుకు నేను వస్తాను అంటున్నారు బాబా. మీరు జ్ఞాన సాగరుల నుండి వెలువడిన జ్ఞాన గంగలు. వాస్తవానికి గంగా అనే పదము సరైనది కాదు, కానీ మహిమ నడుస్తూ వచ్చింది. అందువల్ల పోలిక చేసి చెప్పడం జరుగుతుంది. తండ్రి వచ్చి పాత ప్రపంచపు పాత వస్తువులన్నింటినీ కొత్తగా చేస్తారు. స్వర్గము నూతన వస్తువు. నూతన వస్తువు గురించిన సమాచారం గురించి తండ్రికి మాత్రమే తెలుసు, ప్రపంచంలోని వారికి తెలియదు. భగవాను వాచ అని ఉంది, కానీ గీతలో కృష్ణుని పేరు వేసినందువలన అందరి బుద్ధియోగము భగవంతుని నుండి తొలగిపోయింది. అందువల్లనే సర్వవ్యాపి అని అనేశారు. కృష్ణుని జతలో అనేక మంది బుద్ధియోగం ఉంది. ఎక్కడైతే గీతకు గౌరవం ఉంటుందో అక్కడ కృష్ణునికి కూడా గౌరవం ఉంది. వాస్తవానికి తండ్రి మహిమ అనే టోపీ కొడుకుపైకి వచ్చేసింది. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఈ విషయాలు తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. బాబా మాటిమాటికి ఎవరైనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి కర్తవ్యాన్ని గురించి, వీరితో మీకు ఏ సంబంధం ఉంది అని అడగండని అర్థం చేయిస్తారు. బాబా మంచి ప్రశ్నావళిని కూడా తయారు చేయించారు. దాని వలన సేవ చాలా బాగా జరగగలదు. జగదంబ మందిరంలో బాగా సేవ జరిగేందుకు అవకాశం ఉంది. అక్కడికి వెళ్ళి ఈమె జగదంబ, సృష్టిని రచించే మాత అని అర్థం చేయించండి. ఆమె ఏ ప్రపంచాన్ని రచిస్తుంది అని అడగండి. తప్పకుండా నూతన ప్రపంచాన్నే రచిస్తుందని అర్థం చేయించండి. అచ్చా, ఈ మాతకు తండ్రి ఎవరు, వీరికి ఎవరు జన్మనిచ్చారు అని అడగండి. మనుషులకైతే ముఖ వంశావళి అనే పదానికి అర్థం కూడా తెలియదు. వీరికి పరమపిత పరమాత్మయే జన్మనిచ్చారని మీకు తెలుసు. పిల్లలైన మీరే అందరికీ అర్థం చేయించాలి. జగదంబ ముఖ వంశావళి కానీ ఏ విధంగా?
పరమపిత పరమాత్మ అయితే నిరాకారుడు కనుక బ్రహ్మ తనువు ద్వారా అని తెలియజేయవలసి ఉంటుంది. పరమపిత పరమాత్మ వచ్చి ఈ బ్రహ్మను ఎలా దత్తత తీసుకున్నారో అలాగే ఈమెను కూడా దత్తత తీసుకున్నారు. ఈ విషయాలన్నీ అందరి బుద్ధిలో ఒకే విధంగా స్థిరంగా నిలబడవు. గడియ గడియ మర్చిపోతూ ఉంటారు. పిల్లలు చాలా సేవ చేయవచ్చు. జగదంబ మందిరంలోకి వెళ్ళి పరిచయమును ఇవ్వాలి. తద్వారా వారి బుద్ధియోగం కూడా తండ్రితో జోడింపబడుతుంది. జగదంబ కూడా వారితో యోగం జోడిస్తుంది. కనుక మనము కూడా వారితోనే యోగాన్ని జోడించాలి అని చెప్పండి. కింద జగదంబ తపస్సులో కూర్చొని ఉంది. వారి మందిరము పైన ఉంది. కింద రాజయోగ తపస్సు చేస్తున్నారు. తర్వాత సత్యయుగంలో రాజరాజేశ్వరిగా స్వర్గ యజమానురాలుగా అవుతుంది. ఇప్పుడు ఇది కలియుగం. మళ్ళీ ఎప్పుడు తపస్సులో కూర్చుంటుందో అప్పుడు స్వర్గానికి యజమానురాలుగా అవుతుంది కదా. మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. ఈ సత్యమైన సలహా మనుషులకు ఇవ్వబడుతుంది. మీరు ప్రతి ఒక్కరి పరిచయమును ఇస్తారు. కానీ ప్రతి ఒక్కరి బుద్ధిలో అంత త్వరగా కూర్చోదు. ఒకవేళ కూర్చుంటే వెంటనే సర్వీస్లో నిమగ్నమవుతారు. చిత్రాలు కూడా చాలా బాగా తయారు చేయబడి ఉన్నాయి. లక్ష్మీనారాయణుల మందిరంలోకి వెళ్ళి అర్థం చేయించవచ్చు. బాబా చెప్తారు, నా భక్తులకు వినిపించండి. భక్తులు తప్పకుండా మందిరాలలోనే లభిస్తారు. వారికి ప్రేమతో అర్థం చేయించండి. ఇవి లక్ష్మీనారాయణుల చిత్రాలు. వీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారని అందరూ చెప్తారు. అచ్చా, మరిప్పుడు ఇదేమిటి అని అడగండి. కలియుగమని తప్పకుండా చెప్తారు. కలియుగంలో దుఃఖమే దుఃఖముంది. మరి వీరికి రాజ్యభాగ్యం ఏ విధంగా లభించింది? మీకు తెలుసు కనుక మీరు అందరికీ వినిపించగలరు. ఒకరికి అర్థం చేయిస్తే సత్సంగము జమ అవుతుంది. తర్వాత అందరూ మా వద్దకు రండి, మా వద్దకు రండి అని పిలుస్తారు. మందిరాలలో చాలా పెద్ద మేళా జరుగుతుంది అని చెప్తున్నారు బాబా. రాముని మందిరంలోకి కూడా వెళ్ళి వారి కర్తవ్యాన్ని గురించి తెలపవచ్చు. నెమ్మది నెమ్మదిగా యుక్తిగా అర్థం చేయించాలి. చాలామంది పిల్లలు బాబా మేము ఇలా ఇలా అర్థం చేయించాము అని వ్రాస్తారు.
ఒక్కరికి అర్థం చేయించడం ద్వారా ఇతరుల నుండి నిమంత్రణ వస్తుంది. మా ఇంటికి కూడా వచ్చి 7 రోజుల కోర్సును నడిపిస్తే మంచిది అని పిలుస్తారు. మళ్ళీ ఇక అక్కడి నుండి ఇంకొకరు వెలువడతారు. ఎవరు ఆహ్వానించినా వారు ఇక వదిలి వెళ్ళని విధంగా అర్థం చేయించాలి. మీరు భాషణం చేయడం ద్వారా అక్కడ దగ్గర దగ్గరి వారు, వారి వారి బంధుమిత్రులు మొదలైన వారంతా పోగవుతారు. అలాగే వృద్ధి జరుగుతుంది. సేవా కేంద్రానికి ఇంతమంది రాలేరు. ఇది మంచి యుక్తి. ఈ విధంగా శ్రమ చేయాలి. అయితే ఈ విధానం ఏ కొద్ది మందికో వస్తుంది, అందరూ కష్టపడరు. అందుకు జ్ఞాన పరాకాష్ట కావాలి అంటున్నారు బాబా. బాబా మనకు నేర్పించేందుకు ఎంత దూరం నుండి వస్తారు? ఒకవేళ సేవ చేయలేదంటే ఉన్నత పదవిని ఎలా పొందుతారు? పాఠశాలలో పిల్లలు చాలా మంచి చమత్కారులుగా ఉంటారు, గంతులేస్తూ ఉంటారు. ఇది కూడా చదువే. ఇది అద్భుతమైన చదువు. ఇందులో వృద్ధులు, యువకులు, పిల్లలు అందరూ చదువుకుంటారు. పేదలకు ఇది ఇంకా చాలా చాలా మంచి అవకాశం. సన్యాసులు కూడా వాస్తవానికి పేదవారే. ఎంతో గొప్ప గొప్ప ధనికులైన మనుషులు వారిని తమ వద్దకు పిలుస్తూ ఉంటారు. సన్యాసులు ఇల్లు వాకిళ్లను వదిలి నిరుపేదలుగా అయ్యారు. వారి వద్ద ఏమీ లేదు. మీరు కూడా ఇప్పుడు నిరుపేదలే. మళ్ళీ మీరు రాకుమారులుగా అవుతారు. వారు కూడా నిరుపేదలే. ఇందులో ముఖ్యమైనది పవిత్రత. మీ వద్ద ఇక ఏమీ లేదు. మీరు దేహాన్ని కూడా మర్చిపోతారు. దేహ సహితంగా సర్వస్వాన్ని త్యాగం చేసి ఒక్క తండ్రికి చెందినవారిగా అవుతారు. ఒక్క తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత ధారణ జరుగుతుంది. ఏకరస ధారణ కొరకు శ్రమ చెయ్యాలి. మనం బాబా వద్దకు వెళ్ళాలి కనుక ఈ పాత ప్రపంచం గురించి ఎందుకు ఆలోచించాలి? పరిపక్వ అవస్థ రానంత వరకు ఈ పురాతన ప్రపంచంలోనే, పురాతన శరీరంలోనే ఉండాలి. ఇప్పుడు మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా అవ్వాలి. ఈ మృత్యులోకంతో లెక్కాచారాలు తీరిపోతాయి. ఇప్పుడిక అమరలోకానికి వెళ్ళాలి. గడియ గడియ ఇంటిని స్మృతి చేయడం ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోతూ ఉంటారు.
గీతలో బాబా ఏం చెప్పారో చెప్పమని అడగండి. భగవంతుణ్ణి తండ్రి అని అంటారు. నిరాకార బాబా చెప్తున్నారు, మమేకం యాద్ కరో అంటే నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. యోగాగ్ని ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. కృష్ణుడు ఈ విధంగా చెప్పలేడు. ఈ పాత ప్రపంచము మరియు పాత శరీరాన్ని కూడా వదిలేయండి అనున్నది భగవంతుని మహావాక్యం. దేహి అభిమానులుగా అయ్యి నిరంతరం బాబాను స్మృతి చేయండి. భగవంతుడు నిరాకారుడు. ఆత్మ శరీరాన్ని తీసుకొని శబ్దంలోకి వస్తుంది. బాబా అయితే గర్భము ద్వారా జన్మించరు. వారి పేరు శివుడు. బ్రహ్మ, విష్ణు, శంకరులు ఆత్మలు. వారికి తమ సూక్ష్మ శరీరాలున్నాయి. వీరు నిరాకార పరమపిత పరమాత్మ. వారి పేరు శివుడు. వారే జ్ఞానసాగరులు. బ్రహ్మ, విష్ణు, శంకరులను రచయిత అని అనరు. రచయిత అని ఒక్క నిరాకారుడినే అంటారు. అయితే వారు సాకార రచనను ఎలా రచిస్తారు? కనుక వారు వచ్చి బ్రహ్మ ద్వారా తెలియజేస్తారు. కృష్ణుడైతే కాదు కదా. బ్రహ్మ చేతిలోనే వేద శాస్త్రాలను చూపిస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన అని గాయనం కూడా ఉంది. బ్రహ్మ ద్వారా సర్వశక్తుల సారాన్ని వినిపిస్తారు. నిరాకారుడు సాకారుని ద్వారా వినిపిస్తారు. ఈ విషయాలను బాగా ధారణ చేయవలసి ఉంటుంది. భగవాను వాచ, నేను రాజయోగాన్ని నేర్పిస్తాను. వినాశనానికి ముందే స్థాపన కూడా తప్పకుండా జరగాలి. మొట్టమొదట స్థాపన జరుగుతుంది. చాలా బాగా స్పష్టంగా వ్రాస్తూ ఉంటారు. బ్రహ్మ ద్వారా సూర్యవంశ రాజ్య స్థాపన ఇలా వ్రాయడంలో చాలా గొప్ప రహస్యం ఉంది. కానీ ఎవరైనా శ్రమ చేసి సేవలో నిమగ్నం అవ్వాలి. సేవలో నిమగ్నమైతే చాలా ఆనందం కలుగుతుంది. మమ్మ బాబాలకు కూడా సర్వీస్లో ఆనందం కలుగుతుంది. పిల్లలు కూడా సర్వీస్ చేయాలి. మమ్మానైతే మందిరంలోకి తీసుకెళ్లరు కదా. మమ్మాకైతే చాలా మహిమ ఉంది. పిల్లలైతే వెళ్ళవలసిందే. బాబా చెప్తారు, వానప్రస్థంలోని వారి వద్దకు వెళ్ళి వారిని ఎప్పుడైనా గీతాధ్యాయము చేశారా, గీతా భగవానుడు ఎవరు అని అడగండి. భగవంతుడైతే ఒకే ఒక్క నిరాకారుడే. సాకారుణ్ణి భగవంతుడని అనరు. భగవంతుడు ఒక్కరే అని చెప్పండి. ఇందులో సర్వీస్ కొరకు చాలా విచారసాగర మంతనం నడవాలి. అభ్యాసం చేసిన తరువాత బయటకు వెళ్ళి ట్రయల్ చేసి చూడాలి. జగదంబను దర్శించేందుకు రోజూ వస్తారు. త్రివేణి సంగమం వద్దకు కూడా చాలామంది మనుషులు వెళ్తారు.
అక్కడికి కూడా వెళ్ళి సర్వీస్ చేయాలి. మీరు భాషణ చేసినట్లయితే చాలామంది వచ్చి ప్రోగవుతారు. మా వద్దకు వచ్చి సత్సంగాన్ని జరపండి అని చాలామంది నిమంత్రణ ఇస్తూ ఉంటారు. మమ్మ బాబాలు ఎక్కడికి వెళ్ళలేరు. పిల్లలు వెళ్ళగలరు. బెంగాలులో కాళికామాత మందిరం ఉంది. అక్కడ కూడా చాలా సర్వీస్ చేయగలరు. కాళీమాత ఎవరు? దానిపై కూడా భాషణ చేయండి. కానీ ధైర్యం ఉండాలి. ఎవరు అర్థం చేయించగలరో బాబాకు తెలుసు. ఎవరిలో దేహాభిమానం ఉంటుందో వారు ఏం సర్వీస్ చేయగలరు? సేవకు నిదర్శనం ఇవ్వరు. పూర్తిగా సేవ చేయకపోతే పేరును చెడిపేస్తారు. యోగి ఆత్మలలో మంచి శక్తి ఉంటుంది. అర్థం చేయించేందుకు చాలా పాయింట్లు ఇస్తూ ఉంటారు. కానీ మంచి మంచి మహారథులు కూడా మర్చిపోతారు. సర్వీస్ అయితే చాలా ఉంది. దీనిని అనంతమైన సర్వీస్ అని అంటారు. ఈ సర్వీస్ చేసిన వారు తర్వాత చాలా గౌరవాన్ని కూడా పొందుతారు. ముఖ్యమైనది పవిత్రతా విషయం. కొంతమంది నడుస్తూ నడుస్తూ పడిపోతారు. లౌకిక తండ్రి పట్ల ఎప్పుడూ ఎవ్వరికీ నిశ్చయం తెగిపోదు. ఇక్కడ బాబా వద్ద జన్మ తీసుకుంటారు. ఇటువంటి తండ్రిని గడియ గడియ మర్చిపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు విచిత్రమైన వారు. ఈ తండ్రికి చిత్రం లేదు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, మీరు పవిత్రంగా అవ్వండి, తద్వారా నా వద్దకు వచ్చేస్తారు. నేను 84 జన్మల పాత్రను అభినయించానని ఆత్మ భావిస్తుంది. ఆత్మలోనే పాత్ర నిశ్చితమై ఉంది. కానీ శరీరంలో పాత్ర ఉండదు. ఇంత చిన్న ఆత్మలో ఎంత పాత్ర నిండి ఉంది? బుద్ధిలో ఎంత నష ఉండాలి? వ్యవహారంతో పాటు ఈ సర్వీస్ కూడా చేయవచ్చు. మాతాపితలైతే ఎక్కడికి వెళ్ళలేరు. పిల్లలు ఎక్కడికైనా వెళ్ళి సర్వీస్ చేయవచ్చు. పిల్లలనే అదృష్ట నక్షత్రాలు అని అంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, దేహాభిమానాన్ని వదిలి సర్వీస్ చేయాలి. విచారసాగర మంతనం చేసి బేహద్ సర్వీసుకు నిదర్శనమివ్వాలి. 2. ఈ మృత్యులోకంలోని పాత లెక్కాచారాలన్నీ సమాప్తం చేయాలి. పాత దేహము మరియు పాత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మర్చిపోతూ ఉండాలి. వరదానము: ఒక్కరి స్మృతి ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకొని ఉన్నత పదవికి అధికారీ భవ. వివరణ: ఏకరస స్థితి తయారు చేసుకునేందుకు సదా ఒక్కరి స్మృతిలో స్థితమై ఉండండి. ఒకరికి బదులు వేరెవరైనా స్మృతిలోకి వస్తే ఏకరసానికి బదులు బహురస స్థితిగా అయిపోతుంది. ఏ సమయంలో వేరే ఏదైనా రసం ఆకర్షిస్తుందో ఆ సమయంలోనే మీకు అంతిమ సమయం వచ్చిందంటే ఉన్నత పదవి లభించదు. అందువలన ప్రతి సెకండు అటెన్షన్ ఉంచండి. సదా ఒకటి అనే పాఠాన్ని పక్కా చేసుకోండి. ఒకే తండ్రి, ఒకే సంగమ సమయం, ఏకరస స్థితి ఉంటే ఉన్నత పదవి యొక్క అధికారం లభిస్తుంది. స్లోగన్: శుద్ధ సంకల్పాల భోజనాన్ని స్వీకరించేవారే సత్య సత్యమైన వైష్ణవులు. అచ్చా, ఓం శాంతి.